హాయ్ అండి, welcome to Mee_ramaa channel. ఈరోజైతే కోనం చేపలతో చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా చేపల్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఇంకా గరం మసాలా పొడి కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రెండు టమాటాలని కట్ చేసుకొని అందులో ఉన్న రసాన్ని బాగా పిండుకోవాలి. ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలుపుకొని ఒక పక్కన రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. మీకు సమయం లేకపోతే ఒక గంట అయినా సరిపోతుంది. నేనైతే రెండు గంటల సేపు పక్కన పెట్టానండి. ఈ కోనం చేపలు చిన్నగా ఉంటే వంజిరమని, పెద్దగా ఉంటే కోనం అని అంటారంటండి. ఇప్పుడు ఈ చేపల పులుసులోకి రెండు పెద్ద ఉల్లిపాయల్ని, నాలుగు పచ్చిమిరపకాయలు, ఇందాక మనం రసం పిండుకున్న టమాటాల్ని కట్ చేసి పెట్టుకుందాం. అలాగే వెడల్పాటి బాండీని స్టవ్ మీద పెట్టి నూనె కాగబెట్టుకొని అందులో ఈ చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ముక్కల్ని విడిపోనివ్వకుండా జాగ్రత్తగా కలుపుకొని వేపుకోవాలి. ఇలా వేపుకొని కూర చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ చేపలను అయితే నాలుగు పక్కల చక్కగా వేపుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో నూనె ఉంది కదండి, అందులో నూనె సరిపోతుంది. ఇక అందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని చక్కగా వేపుకొని టమాటోలు కూడా వేసి కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు కాస్త ఉప్పు, ఒక్క స్పూన్ కారం. మనం చేపల్లో వేసాం కదండి కారం, అందుకే ఇప్పుడు కారం అయితే ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. అలాగే ఈ చేప ముక్కల్ని కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకొని కొద్దిగా నీరు పోసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఈ చేప ముక్కలైతే మనం గరిటెతో కలిపినా విడిపోవండి.
ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, కాస్త జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ సమయంలోనే చింతపండు రసం కూడా వేసుకోవాలండి. చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు అయితే సరిపోతుంది. దానిని గుజ్జుగా తీసుకొని వేసుకోవాలి. చివరిగా ఉప్పు కారం సరిపోయే లేదో చెక్ చేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని ఒక పది పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇంతేనండి, ఎంతో గుమగుమలాడే కోనాం చేపల పులుసు చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ చేపల పులుసుని పిల్లల నుండి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారండి. మీకు కూడా నచ్చిందా? నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని like, share, subscribe. Thanks for watching.